किसको से किसको चला करता और मतलब है देवी वाजना जैसे बाद पैसे निकालने लगे 15000 महीने ವಾಗ್ದ ಮಲ್ಲ ಓಾಕ ಆರ್ವೇಸ್ ಪಾಸಿಂಗ್ ಮಜೂರಿ ಅಂದ್ರೆ ಬೆಲೆ ಬಾಕಿ ಸಮಯಕ್ಕೆ ಬಿಟ್ಟು ಪಟ್ಟ ಸಮಯ ನಾನು ಸಿಗುತ್ತೆ ರಾಜೇಶ್ ರಾಜೇಶ್ ಗ್ಯಾಸ್ ಸಿಲಿಂಡರು ಕಾಂಗ್ರೆಸ್ ಗುಪ್ತ ಕೈರೋದಿಂದ 2029 ವರೆಗೆ ಕೈಂಡರುಕ್ಕೆ 1 ರೂಪಾಯಿ ತಕುವಾಗ ಒಂದು ಒಂದು ಕತ್ತಿ ಗುಣದ ಗಾಡರು ದಮೆಯಿಸುತ್ತಾ ಸಮಾನ ಕಾಕಪೋಳಿ ಮುಂದಕ್ಕೆ ನಾನು ಇಲ್ಲಿ ಒಂದು ಕುಟುಂಬವೋ రాసుకొని వాటిని జమైస్తుంది ఇక్కడ ఎవరో పెరిగిన కొన్ని భూమి చేయకపోవడం ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము పాటుగా గ్రామాలలో నీళ్లు కూడా మీరు చూసే ఉంటుంది గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పు మాఫీ చేయడం జరిగింది రెండు వందల కరెంటు ఫ్రీ రెండు వందల కరెంటు మీరు కరెంటు బిల్ కూడా రెండు వందలు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది

కొద్దిగా వచ్చినాయి కదా చనిపోయింది ఎందుకు ఏం మాట్లాడుతుంది అండి అట్లా ఇవాళ కొద్ది నాయకులు సగం సగం మీరు అదే నిజం అనుకుంటారు వాట్సాప్లో పెడుతున్నారు సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా మీరున్నట్టుగా చూస్తారు ఇలా చూసి నిజమే అనుకుంటున్నారు ఏం అబద్ధమో తెలియదు తెలియక్కనే కదా ఇప్పుడు అడిగేది మన చేసేది కేసీఆర్ పది ఓట్లు వేయాలను ప్రచారం చేసేటప్పుడే